దేవ, నమ్మకమైన ప్రభు యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. రాజరక్షక నాయన యేసయ్య, నీ యొక్క మహా గొప్ప కృప చేత, దయ చేత, ప్రేమ చేత మీరు మమ్మల్ని నేటి వరకు సజీవ లెక్కలో ఉంచి ఈ యొక్క ప్రభు నాయన దినము ప్రభు సాయంకాలం మందు మేము బయలుదేరి ప్రభు నాయన మా యొక్క సంఘ సహోదరి సహోదరులు వారి యొక్క గృహాలను నాయన దర్శిస్తూ ప్రభు మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ పంపబడ్డాడు. కాబట్టి ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు తోడై ఉన్నాడు అని దీని యొక్క అర్థమై ఉన్నది. మన యొక్క పూర్వ జీవితాన్ని గురించి ఆలోచిస్తే మన భారతదేశంలో మనం గమనించినప్పుడు ఎన్నో రకాలైనటువంటి మరి ఆ ఎన్నో రకాలైనటువంటి ఆచారాలు, ఎన్నో రకాలైనటువంటి సాంప్రదాయాలు ఇంత ముందు రోజుల్లో ఉండేవి. ఆ సాంప్రదాయాల యొక్క అర్థాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉంటే అన్యాయం అనేటువంటిది ఎక్కువ కనిపిస్తూ ఉండేది. పూర్వీకులైనటువంటి పూర్వీకులైనటువంటి వారిని ఆలోచిస్తూ ఉందంటే మన యొక్క పాప బంధకాల నుంచి విడిపించడానికి ఒక రక్షకుడు ఈ భూలోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన ఈ భూలోకంలోనికి పంపబడ్డాడు. ఆయన ఈ భూలోకంలోనికి పంపబడ్డాడు కాబట్టి ఎంతో మంది మిషనరీలు ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలకు పంపబడ్డారు.
గలతీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి
ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై
మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నాము. విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
ధర్మ.
రాజని యేసుని కొలువండి, ఆయన తండ్రే దేవుడు నమ్మండి. గొల్లలు రక్షకుని గుర్తించిరి, జ్ఞానులు రాజును దర్శించిరి. గొల్లలు రక్షకుని గుర్తించిరి, జ్ఞానులు రాజును దర్శించిరి. హేరోదు అల్లాడిపోయెను, యెరూషలేము కలవరముందెను. హేరోదు అల్లాడిపోయెను,
ఈ సాయంకాలం వేళ యేసయ్య పుట్టుక దినాన్ని నా ప్రియదాసులు కైలా కోటయ్య గారి గృహంలో మనమందరం చేరి సంఘంగా వారి యొక్క యేసయ్య యొక్క జ్ఞా- పుట్టుక దినాన్ని మరి జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకి మంచి భాగ్యాన్ని వారి కుమార్తెలతో, కుటుంబాలతో, మనవడు మనవరాలు, అక్కగారి దగ్గర చేరి మనమందరం.
యేసుక్రీస్తు వారు పాప క్షమాపణకు కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఈ భూలోకానికి మన కొరకే పంపబడ్డాడు. ఆయన ఎందుకు పంపబడ్డాడంటే మన కొరకు మరణించడానికి పంపబడ్డాడు. దేవుళ్ళు అనేవాళ్ళు ఈ భూలోకంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ పుట్టారు, వాళ్ళందరూ చనిపోయారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించారు, చనిపోయారు, తిరిగి లేచారు. ఆయన ఎందుకు అలా చేశారు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే, ఆయన మనిషిగా జన్మించాడు, మనందరం కూడా మనుషులుగానే జన్మించాం. ఆయన చనిపోయాడు, మనం కూడా ఏదో ఒక రోజు ఈ భూలోకాన్ని విడిచేవాళ్ళమే. ఆయన తిరిగి లేచాడు, మనకి నిరీక్షణ దయచేశాడు. ఏంటి ఆ నిరీక్షణ అంటే, మనం మరణిస్తే కూడా ఆయనకు లాగా మనం కూడా మనం కూడా తిరిగి లెగుస్తాం. ఆయన తిరిగి లేచిన తర్వాత ఏం చేశారంటే, నిత్యత్వంలో ఆయన ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆయన రాకడలో మనం కూడా తిరిగి లెగుస్తాము. మనం కూడా తండ్రితో పాటు నిరంతరము జీవించేటువంటి వారిగా ఉంటాం. కాబట్టి ప్రభువారు మనిషిగా ఎందుకు జన్మించారు అనే విషయాన్ని ఆలోచిస్తే ఇంత గొప్ప ప్రణాళిక దాని వెనక కనిపిస్తా ఉంది. కాబట్టి మన కొరకు, మన పాపాల నుంచి మనల్ని విడిపించటానికి ఆయన ఈ భూలోకంలో మన కొరకు జన్మించి ఉన్నారు. ఆయన జన్మించకుండా ఉన్నట్లయితే మనకు నిత్య జీవం అనేటువంటిది లేదు. ఆ మత్తయి సువార్త ఒకటి ఇరవైలో మనం చదివినట్టుగా వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కాబట్టి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మన పాపముల నుంచి మనల్ని రక్షించటానికి ఆయన ఈ భూలోకంలో
కరుణామయుడవై సిలువను మోసిన పరిశుద్ధ దేవుని సుతుడా, శ్రీకరమౌని పాదములకునే అంజలి ఘటింతు.
మరి భూమిని విడిచిపెట్టి దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. మరి దేవుడు వారికంటే మనం ఏమి యోగ్యులము కాదు. అయినా కూడా దేవుడు మనం ప్రేమించి సజీవులుగా ఉంచి ఆయన స్తుతించడానికి ఆయన పుట్టుకను పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన ఇంటి ప్రధాన యాజకుడు, మనకు సరిపోయిన వాడని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తాం. కనుక అట్టి పరిశుద్ధుని పసిబాలుడుగా ఆయన మన కొరకు తను తాను తగ్గించుకొని వచ్చినట్లుగా లేఖన భాగాలు గుర్తు చేస్తాం. చదువు మా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదు ఆరు ఏడు.
మండి.
సౌండ్ రావట్లేదు. హలో, ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
వదిలేయండి వాడిని, వదిలేయండి.
ఆ వాక్యము, వాక్యం అంటే దేవుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి వాక్యము దేవుడై ఉన్నాడు, వాక్యము దేవుడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ వాక్యము ఇక్కడ ఏమైందంటే, అంటే ఆ దేవుడు ఇక్కడ ఏమయ్యాడంటే శరీరధారి అయ్యాడు. వాక్యము శరీరాన్ని ధరించుకొని యేసు ప్రభు రూపములో ఈ భూలోకమునకు పంపబడి పంపబడినటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యమునకు నిదర్శనమై ఉన్నారు.
వచ్చును సిలువపై రాజని వ్రాయబడెను, త్వరలో రాజుగా వచ్చును, యూదుల రాజని.
బాబాయ్ బాబాయ్ ఆరో వచనం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు పొందెను, దేవదూతలకు కనపడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. కాబట్టి ప్రియులరా, మనం చూస్తున్నటువంటి వాక్యము చూడండి, ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు, ఈ భూలోకుడయ్యాడు, సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం.
అంటే శరీరము దాల్చినటువంటి వానిగా అనే మాటను మనం చూస్తా ఉన్నాం. ఆయన శరీరముతోటి ఈ భూలోకంలో జన్మించాడు. నిజంగా యేసు ప్రభు రూపం ఎలా ఉంటుంది అంటే, కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆయన రూపాంతరం చెందినప్పుడు ఆయన యొక్క అసలు రూపాన్ని మనం చూడగలుగుతాం. ఆయన అసలు రూపం ఎలా ఉందంటే వెలుగుమయమైనటువంటి వానిగా ఉన్నాడు ప్రభువారు, వెలుగును ధరించినటువంటి వాడు. ఆయన యొక్క స్వరం విని మిగిలినటువంటి వాళ్ళు ఏం చేశారంటే బోర్ల పడ్డారు. కాబట్టి ఆయన యొక్క రూపాన్ని, ఆయన యొక్క తేజస్సుని, ఆయన యొక్క స్వరాన్ని మనిషి వినలేడు, మనిషి కాంక్షించలేడు. అంత గొప్ప రూపము కలిగినటువంటి వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కాబట్టి అలాంటి ప్రభువు మనల్ని రక్షించటానికి మన కోసం ఈ భూలోకంలో సాధారణమైనటువంటి ఒక ఆ, చిన్న మరి శరీరమును ధరించి మనిషిగా ఆయన ఈ భూలోకంలో జన్మించాడు. ఆయన గనక తనకున్నటువంటి వెలుగుతోటి ఈ భూలోకంలో గనక ప్రత్యక్షమై ఉంటే మనిషి ఎప్పటికీ దేవుణ్ణి చూడలేడు. ఆ వెలుగును మనిషి చూసి తట్టుకోలేడు అనమాట. కాబట్టి అంతటి తేజోమయుడైనటువంటి ప్రభువు కేవలం నిన్ను నన్ను రక్షించటానికి, మన పాపముల నుంచి మనల్ని విడిపించటానికి ఆయన ఈ భూలోకములో శరీరముతోటి ఆయన జన్మించి ఉన్నారు. కాబట్టి ఆయన ఎందుకు తను తాను తగ్గించుకున్నాడు, ఎందుకు తాను రిక్తునిగా చేసుకున్నాడు అంటే కేవలము నిన్ను నన్ను రక్షించటానికి, కేవలము నిన్ను నన్ను కాపాడటానికి, కేవలం నిన్ను నన్ను రక్షించి తన యొక్క మరి ఉన్నతమైనటువంటి స్థానంలోనికి, అంటే పరలోక భాగ్యమును మనకు దయచేయడానికి ఆయన ఈ భూలోకములో మరి సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు. ఆత్మ విషయంలో నీతిపరుడని తీర్పు పొందాడు, దేవదూతలకు కనబడ్డాడు, రక్షకుడని జనముల్లో ప్రకటింపబడ్డాడు, లోకమందు నమ్మబడ్డాడు, తర్వాత ఆరోహణుడై తేజోమయుడయ్యాడు. కాబట్టి మనం కూడా ఆరోహణమయ్యేటువంటి స్థితిలోనికి వెళ్తాం. ఎప్పుడైతే యేసుక్రీస్తును మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో, ఎప్పుడైతే మారు మనసు పొందుతామో, ఎప్పుడైతే బాప్తిసం పొందుతామో, ఎప్పుడైతే క్రీస్తు ప్రభువుని మన గృహంలోనికి చేర్చుకుంటామో, అప్పుడు మనం కూడా ఆయన వలె జీవిస్తాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయును గాక. ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ప్రియులారా, ఈ మాట మనం చూస్తా ఉన్నాం. ఆ నక్షత్రము వారికి దారి చూపింది. కాబట్టి ఆ ఆ నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలచు వరకు వారికి ముందుగా నడిచెను. కాబట్టి క్రీస్తు ప్రభు వారిని చూపుటకు, క్రీస్తు ప్రభు వారి యొక్క ఆ క్రీస్తు ప్రభు వారిని చేరుటకు ఆ నక్షత్రము ఆ జ్ఞానులకు దారి చూపినటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ జ్ఞానులు అని చెప్పినటువంటి మాటలో మనం కూడా కొన్ని విషయాలను ఆలోచించాలి. ఈ భూలోకంలో మనం చదువుకుంటా ఉన్నాం, జ్ఞానవంతులు అవుతున్నాం, దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, ఈ భూలోకంలో ఉండేటువంటి జ్ఞానాన్ని కూడా మనం నేర్చుకుంటా ఉన్నాం. కాబట్టి జ్ఞానవంతులమైతే, మీరు బుద్ధిమంతులైతే అనే మాటను మనం వాక్యంలో చూస్తాం. బుద్ధిమంతులైతే అనే మాటను మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ జ్ఞానులకు ప్రభువుని దర్శించుటకు ఆ నక్షత్రము దారి చూపినట్టుగానే మరి దేవుని దగ్గరికి నడిపించబడటానికి ఈ యొక్క వాక్యము మనకు దారిగా ఉంది, దారి చూపేటువంటి దీపంగా ఉంది. దేవుని యొక్క వాక్యము దారి చూపేటువంటి దీపమై ఉన్నది. కాబట్టి ఆ వెలుగులో మనం నడవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. ఆ వెలుగులో మనం నడిచినప్పుడు ఆ వెలుగు మనల్ని దేవుని దగ్గరికి మనల్ని నడిపిస్తా ఉంది. ఆ వెలుగు మనల్ని దేవుని దగ్గరికి మాత్రమే కాదు నడిపిస్తా ఉంది, ఆ వెలుగు మనకు నిత్య జీవాన్ని దయచేస్తా ఉంది. కాబట్టి ఆ ప్రభువుకి దారి చూపినటువంటి ఆ యొక్క వెలుగు మనకు మన జీవితాలకు నిరంతరము దారి చూపేటువంటి వాక్యము వలె జీవి ఉండుటకు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభువారు మన కొరకు ఈ భూలోకంలో జన్మించి ఉన్నారు. ఆయన జన్మించినటువంటి దాని వెనుక మన యొక్క జీవితం అనేటువంటిది ఆధారపడి ఉంది. మనకు రక్షణ ఇవ్వటానికి, మన కొరకు మరణించటానికి, మనకు నిత్య జీవం దయచేయటానికి క్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో జన్మించి ఉన్నారు. కాబట్టి మన కోసమే మరణించటానికి ఆయన జన్మించినటువంటి ప్రభువు గనుక ఆయనను మరి స్తుతిస్తూ ఉన్నాం, ఆయనను ఆరాధిస్తూ ఉన్నాం. దేవుడి మాటలు మన యొక్క వినికిడిలో
ఈనాడు క్రీస్తు ఆగమనము.
ఇది మామూలు ఏడొచ్చారా? గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో ఏం రాయబడింది? ఏలైనగా మనకు
శిశువు పుట్టెను.
శిశువు పుట్టెను,
ఏలైనగా మనకు శిశువు పుట్టెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
మనకు రాజ్యం ఆయనకు మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజ ఈనాడు క్రీస్తు ఆగమనము.
ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి మన కొరకు రక్షకుడు జన్మించి ఉన్నాడు. క్రీస్తు ప్రభు వారు మన కొరకు జన్మించి ఉన్నారు. ఆయన సర్వమానవాళి యొక్క పాపములను పరిహరించడానికే ఈ భూలోకంలో నరరూపాన్ని ధరించినటువంటి ప్రభు అయి ఉన్నాడు. ఆయన మన కొరకు జన్మించి ఉండగా మనందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం. మనం ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చదివి ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభువునందు మనం ఆనందించేటువంటి వారిగా ఉండాలి. ఎందుకు మన యొక్క ఆనందం, దేని గురించి మన యొక్క ఆనందం అంటే పాపాలను పాపాల నుంచి రక్షించేటువంటి ప్రభువు. కాబట్టి నిత్య జీవాన్ని దయచేసేటువంటి ప్రభు మన కొరకు జన్మించి ఉన్నారు. ఆయన జన్మ వెనుక మన యొక్క జీవితం అనేటువంటిది మరి ఆ, ఉంది అనేటువంటి విషయాన్ని గమనిస్తూ ఉన్నాం. ఆయన జన్మించకుండా ఉంటే మనకు రక్షణ లేదు. కాబట్టి మనం ఒకసారి వెనక్కి వెనక్కి మనం ఆలోచించుకుంటా వెళ్తే ఎన్ని మార్పు చేర్పులు జరిగినాయో మనం ఆలోచించవచ్చు. కాబట్టి ఆయన ఈ భూలోకంలో మన కొరకు పంపబడ్డాడు. ఆయనను నమ్మినటువంటి వారు ప్రపంచ దేశాలకు పంపబడ్డారు. వాళ్ళు క్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను ప్రపంచ దేశాలకు అందిస్తూ వచ్చారు. ఆ క్రమంలో మనం కూడా యేసు క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించాం. మనం కూడా అదే సువార్తను ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా పంపుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈ దినము ఈ యొక్క గృహమునకు కూడా మనం వచ్చి ఉన్నాం. కాబట్టి
మనము ఆయన ద్వారా జీవించినట్లు
మనము ఆయన ద్వారా జీవించున్నట్లు
దేవుడు తన ఏకైక కుమారుని
దేవుడు తన ప్రియ కుమారుని లోకమునకు పంపెను.
లోకమునకు పంపెను. దీని వలన దేవుడు
ఇందువలన దేవుడు
మనం మనము మనము ఆయన నుంచి ప్రేమ ప్రత్యక్షపరచబడును.
మనము పరచబడెను.
ఆయన
దేవుడు లోకమునకు తన ప్రియ కుమారుని.
ఎవరు
డ్రెస్సింగ్ బాక్స్.
మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వచనాలను మనం చదువుదాం. దేవుడు ప్రేమ స్వరూపి అంటే దేవుడు ప్రేమయై ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయుడు అంటే ఒక్కడై ఉన్నటువంటి కుమారుని లోకంలోనికి పంపెను. నాలుగైదు వచనాలను చదువుదాం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము, స్వీయ స్వీకృత పుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ
Let's dance and get along. It's Christmas, it's Christmas, come join us in the song. It's Christmas, it's Christmas, come let's dance and get along. The birth of Jesus is
రెండో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం.
పుట్టిన వాడు ఎక్కడున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూచి
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆయన పూజింపవచ్చితిమని చెప్పి. కనుక ఈ యొక్క రాత్రి వేళ బాబ్జీ గారి గృహములో మరి
दूत संदेश ये हो गया, आज पैदा, आज पैदा, आज पैदा मसीह हो गया।
మూడు వచనాలు చదువుదాం. దూత మరియా, భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కొని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనెను. పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండునని ఆమెతో చెప్పెను. అనేటువంటి కన్ఫర్మేషన్ ప్రభు మరి వాళ్ళు మీరు దయచేయమని కోరుతూ ఉన్నాం. ఈ దినము ఈ ఉదయ ఈ సాయంత్రం కాలం వేళ మరి మాతో కలిసి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు ఆశ్రయించి దీవించమని కోరుతూ ఉన్నాం తండ్రి. మరలా రేపటి సాయంకాలం వేళ మరికొన్ని గృహాలకు మేము వెళ్తూ ఉండగా మీ కృప చూపమని కోరుతూ ఉన్నాం. ఈ రాత్రంతా తోడే నడిపించండి, చెడ్డ కలలు రాకుండా సహాయం దయచేయండి. అంధకార సంబంధమైన చీకటి శక్తులను యేసునామంలో బంధించమని కోరుతూ ఉన్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
Amen.